जय जय माता भारतीय जनता पार्टी। अब की बारी, अब की बार। जय श्री राम। मातरम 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 मातरम। अरविंद अन्ना जी अब आगे बढ़ो, हम तुम्हारे साथ
हम तुम्हारे साथ हैं।
అమ్మా నరేంద్ర మోడీ గారు మీరంటే
जिंदाबाद।
మోడీ గారిని ఆశీర్వదించండి అమ్మా.
बीजेपी का धूम बार चार सौ पार, अब की बार, अब की बार।
चार सौ पार, चार सौ पार,
नरेंद्र मोदी जी आप आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
नरेंद्र
మోదీ గారికి ఆశీర్వాదం ఇవ్వండి.
जय जय श्री राम।
బీజేపీ కోటేయాలన్నా మోడీ గారికి ఆశీర్వదించండి. మనందరి కోసం కష్టపడుతున్నారు. అవునా? ఇక్కడ పెట్టాలా స్టిక్కర్ పెట్టాలా?
अब की बार चार सौ पार, अब की बार।
అవా ఎక్కడ ఇల్లు ఎక్కడ మంచుకున్నావా?
మాకు ఇల్లు లేదు, ఏం లేదు.
నరేంద్ర మోడీ కోటే మరి అన్నీ వస్తాయి.
నా నాకన్నా నుంచి ఒక్కదాని మీద రాదు కదా, అందరూ సమస్య ఒక్కటి కాదు కదా.
రాలే రాలే. అవును, ఎవరు అమ్మ ఏమంటారు చూసిండ్రా? అమ్మ ఓటేసిందంట కానీ అందరు వేయలేదట, అందుకనే ప్రభుత్వం రాలేదట, అందుకనే ఇల్లు రాలేదట.
అందరితోటి సమస్య మనం పట్టుకోలేము.
సరే, ఇప్పుడైతే మనకి ఢిల్లీ ఎలక్షన్, ఢిల్లీలో మాత్రం మనందరికి మంచి జరగాలంటే నరేంద్ర మోడీ గారు ఉండాలి.
అందరితోటి మనం
ఉజ్వల కనెక్షన్ ఇగో ఈయన నాలుగు కోట్ల మందికి ఇప్పించిండు ప్లాట్లు, ఇండ్లు ఇండ్లు ఈడ ఇక్కడ తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు.
పెట్టుకుంటే నేను మాత్రం ఓటు ఇచ్చిండు, మాకెందుకు ఇస్తలేడు? ఇల్లు ఇచ్చిండు.
సార్ స్టిక్కర్ పెట్టాలా?
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
తీస్తూనే ఉన్నారు, ఏం పర్వాలేదు, ఇంటింటికి వస్తున్నాం కదా.
बेटी बचाओ बेटी पढ़ाओ, बेटी बचाओ बेटी बचाओ।
అంటే రాహుల్ గాంధీని ప్రప విదేశాలకు పంపాలనా? దోపిడీ ఆపమంటే దోపిడీ చేసిందే మీరు. ఎవరు దోపిడీ ఆపాలి? ఎవరు ఎవరు వీళ్ళ? Two G scam, Commonwealth scam, buffer scam, coal scam, Agusta Westland scam. వీళ్ళు డిఫెన్స్ ఆర్మీ నేవీని కూడా ఇచ్చిపెట్టలే. వీరు భూ భూమి కింద ఇచ్చిపెట్టలే, భూమి మీద ఇచ్చిపెట్టలే, ఆకాశంలో కూడా ఆగస్టా వెస్ట్లాండ్ కూడా ఇచ్చిపెట్టలే. ప్రతి చోట కరప్షన్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు దోసిన ఎంత దోసినంటే బ్రిటిష్ వాడు కూడా అంత దోసలే. ఈ గాంధీ గాంధీ కుటుంబం దోసినంత బ్రిటిష్ వాడు కూడా దోసలే ఈ దేశాన్ని, అంత దోచిండ్రు. దయ్యాలు వేదాలు వర్ణించినట్టు బ్యాగులు మోస్టోళ్ళు సంచుల కట్టల సంచులు పట్టుకొని, పైసల కట్టలు పట్టుకొని బ్యాగులు మోసిన వాళ్ళు నరేంద్ర మోడీ గారు కరప్ట్ అంటే ఎవరన్నా నమ్ముతారా అండి ఈ దేశంలో? ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మీ ఆరు గ్యారెంటీల గురించి కూడా అడుగుతున్నారు. మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ పోతుంటే మిమ్మల్ని తిడుతున్నారు, మిమ్మల్ని తిడుతున్నారు. ఈ కాంగ్రెస్ వాని తలపండు వాళ్ళగా ఈ ఇస్తలేడు, నాలుగు వేల పెన్షన్ ఇస్తలేడు, రెండున్నర వేలు ఇస్తలేడు, వీళ్ళందరినీ మోసం చేసిండు, మహిళల్ని మోసం చేసిండు, రైతులకు ఐదు వందలు బోనస్ ఇస్తలేడు, రెండు లక్షల రుణమాఫీ చేస్తలేడు. మేము అడిగిన ఆము తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇస్తలేడు, నిరుద్యోగ భృతి ఇస్తలేడు. ఇవన్నీ ఎటువైనాయి, ఇవన్నీ ఎటువైనాయి అని అడుగుతా ఉన్నారు ఉల్టా. ఇవన్నిటి కోసం టాపిక్ డైవర్ట్ చేయనీకే వేరే ఇష్యూస్ అని తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నిటికి జవాబులు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తిడుతున్నారు మిమ్మల్ని, అడగోలుగా తిడుతున్నారు ప్రజలు. అన్ని తప్పుడు వాగ్దానాలు, మళ్ళీ పంద్రా ఆగస్టుకి చేస్తా, సత్రా సెప్టెంబర్కి చేస్తా, ఛబ్బీస్ జనవరికి చేస్తా, ఇవన్నీ ఎవరికి చెప్తున్నారండి? బాసరమ్మవారి మీద ఒట్టు, శ్రీశైలం మల్లికార్జున స్వామి మీద ఒట్టు, ఇవేమోట్లు? ఎవరైనా ముఖ్యమంత్రి ఒట్లేసుకుంటే తిరుగుతాడా? ఈ పది సంవత్సరాల నుంచి నయా పైసా కరప్షన్ లేకుండా నడుస్తూ ఉన్నది ఈ దేశంలో అంటే అది నరేంద్ర మోడీ గారి ఘనత. ఒక్క రూపాయి అవినీతి లేకుండా లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఈ దేశం గత పది సంవత్సరాల్లో చూసింది.